పాపిరెడ్డిపల్లిలో కురబా లింగయ్య మర్డర్ వైసీపీ వాళ్లే వెనకుండి చేయించారు, సానుభూతి కోసము, మొత్తం అంతా న్యూస్ మేకర్స్గా ఉండటం కోసము అనేటువంటిది ఒక ఆరోపణ. మీరు మాత్రము ఒక ఎంపీపీ ఎన్నిక కోసము పోలీస్ బలగాల్ని మొత్తాన్ని దగ్గర పెట్టుకొని పరిటాల సునీతే ఈ హత్య చేయించింది. నిజంగా నిలదీసి అడగాలంటే రాజకీయ కక్షలకి, అంటే వైసీపీ వర్సెస్ టీడీపీ మధ్యలో కురబా లింగయ్య చనిపోయాడు అనుకోవచ్చా?
చంపింది స్వయంగా పరిటాల సునీత తమ్ముడు, ఆయన కుమారులు. మరి పరిటాల సునీతకు వెనకలుండి మేము ప్రోత్సహించి ఆమెను ప్రోత్సహించి ఆమె తమ్ముళ్లతో హత్య చేయించామా? చంపింది స్వయంగా పరిటాల సునీత చిన్నాయన కొడుకు, ఆయన కుమారులు. దాదాపు 15 మంది కురుబ లింగమయ్య ఇంటి మీదకి పోయి దాడి చేసి బేస్బాల్ బ్యాట్తో ఆయన తల ముక్కలు చేసి హత్య చేస్తే, మరి ఇందులో కూడా ప్రశ్నించిన మా పైన కేసులు పెట్టారు. పరామర్శించడానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేశారు. నువ్వు ఎలా వస్తావు హెలికాప్టర్లో మేము చూస్తామని బెదిరించారు పరిటాల సునీతమ్మ. నువ్వు హెలికాప్టరు అలా వచ్చినట్లుండాలి, అలా వెనక్కి వెళ్ళిపోయినట్లుండాలని వార్నింగ్ ఇచ్చారు. మీ తాత జాగీరా, ఇక్కడ ప్రజాస్వామ్యం లేదా? మీ రౌడీ రాజ్యాంగమే నడవాలా? ఒక మాజీ ముఖ్యమంత్రి మీద కూడా మీరు అటువంటి ప్రేలాపనలు చేయొచ్చునా? చట్టాలు చేసే సభలేకి నిన్ను ప్రజలు పంపారు కదా, చట్టాలను గౌరవించడం మీకు తెలియదా? మీ తమ్ముడు తప్పు చేశాడు, చేసింది మావాడైనా చేసింది తప్పని విమర్శించాల్సింది పోయి, ఆ కుటుంబానికి అండగా నిలవాల్సింది పోయి, ఆ హత్యను వెనకేసుకుని బాధితుల కుటుంబ సభ్యుల వాళ్ళను పరామర్శించి వాళ్ళకు అండదండలు అందజేసి నిష్పక్షపాతంగా విచారణ చేస్తామనేటువంటి ఒక ధైర్యాన్ని చెప్పాల్సింది పోయి, 15 మంది ఈ సంఘటనలో పాల్గొంటే లింగమయ్యతో పాటు గాయపడినటువంటి ఆయన కుమారుడు శ్రీనివాసులు పదే పదే చెప్తున్న 15 మంది బైకుల మీద వచ్చారు. దాదాపుగా పరిటాల సునీత బంధువులు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళ పేర్లతో సహా చెప్పి వీళ్ళు వాళ్ళ తండ్రి మీద దాడి చేసిన అంశాన్ని, తన మీద దాడి చేసిన అంశాన్ని, ఆయనకు కూడా ఎమ్మెల్సీ అయింది, ధర్మవరం హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇవన్నీ కూడా ఆయన చెప్తున్నా కూడా పట్టించుకోకుండా, ఆయన చేత కంప్లైంట్ తీసుకోకుండా, లింగమయ్య భార్య నిండు శోకంలో ఆమె మునిగిపోయి ఉండగా ఆమె ఇంట్లో కాటిక డబ్బీ తీసుకొని హుటాహుటిన ఆ కాటుక డబ్బీ పైన వేలి ముద్ర వేసి, బొటన వేలి ముద్ర వేసి, వీళ్ళు రాసుకొచ్చిన, పోలీసులు రాసుకొచ్చిన కంప్లైంట్ పైన ముద్ర వేయించారు. కేవలం ఇద్దరినో ముగ్గురినో మాత్రమే కేసులో పెట్టారు. మరి దీనిపైన కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరూ కూడా బాధిత కుటుంబ సభ్యులు స్థానికంగా ఉన్నటువంటి వారి బంధువులైన లాయర్లను తీసుకుని వెళ్ళి కలిశారు. వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కూడా దీనిపైన ప్రశ్నించింది. ఎస్పీ గారు న్యాయం చేస్తామన్నారు, కానీ ఇప్పటివరకు ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. అంటే చంపిన వారి కుటుంబం దగ్గర, వాళ్ళ ఇండ్ల దగ్గర 60-70 మంది పోలీసుల్ని పెట్టి హంతకులకు రక్షణ కల్పించడంలో చూపిన శ్రద్ధ పరిటాల సునీత చనిపోయిన కుటుంబానికి న్యాయం చేయడంలో చూపిలే. మరి చేసింది స్వయంగా ఆమె కుటుంబ సభ్యులు, దాని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందనడం హాస్యాస్పదం.